నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, కుబేరుడు ఆయన గురించి మనం రకరకాలుగా వింటూ ఉంటాం.
నమస్తే పద్మిని.
కుబేర వ్రతం అని చేసుకుంటూ ఉంటారు. నార్త్ సైడ్ కుబేరుడే అధిదేవత కాబట్టి నార్త్ సైడ్ గురించి రకరకాలుగా నార్త్ ఎంట్రన్స్ నీళ్ళకి బాగా మక్కువ చూపిస్తూ ఉంటారు. నార్త్ సైడ్ చాలా బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. అక్కడే బీరువాలు పెడితే ఇలా రకరకాలు కుబేరుతో లింక్ చేస్తారు. ఎందుకంటే ఆయన లక్ష్మీదేవి అధిదేవత అయినప్పటికీ ఈయన మినిస్టర్ కదా,
భలే ముద్దుగా ఉంటాడు కదా. అదే అదే <laughs> కోశాధికారి.
సో కోశాధికారి. యా, సో ఆయన్ని ప్రసన్నం చేసుకునే దాని దాంట్లో పరిపరి విధాలుగా సో ఆయన్ని ప్రసన్నం చేసుకునే క్రమంలో రకరకాలవి పాటిస్తూ ఉంటారు. మీ మాటల్లో కూడా కుబేరుణ్ణి ప్రసన్నం చేసుకోవటం ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటున్నాం.
తప్పకుండా. కుబేరుడు ఎందుకు మనం ప్రసన్నం చేసుకోవాలి అంటే ఒక దిక్పాలకుడు కూడా. అంటే ఈశాన్యంలో ఈశ్వరుడికి ఎంతైతే మనం ఇంపార్టెన్స్ ఇస్తున్నామో, ఉత్తరం వైపు కుబేరుడు స్థానము అని చెప్పి కుబేరుడు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు కదా.
డెఫినెట్లీ
అలా కుబేరుడు ఎదురుగుండానే లక్ష్మీదేవి ఉంటుంది. ఇటు రాహు, రాహు అధిపతి నైరుతి, ఆవిడ స్థానం అదే అన్నమాట. సో అట్లా ఆ లక్ష్మీదేవికి కుబేరుడికి ఎనలేని సంబంధం అదొకటిను. వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరగడానికైనా కూడా కుబేరుడి హెల్ప్ కావాల్సి వచ్చింది అని మనం చూస్తూనే ఉన్నాం.
ఆయనే అప్పిస్తారు.
అదే <laughs> అలా అలా అంటే కుబేరుడికి ఒక విశిష్టమైన స్థానం ఉంది మనకి. అలా చూడ్డానికి కూడా నాకు ఆ మూవీలో బాలసుబ్రహ్మణ్యం గారు నటించారు కుబేరుడు, భలే ఇష్టం నాకైతే నిజంగా.
అవును, అవును, ఆయన కూడా అలాగే ఉంటారు, గుమ్మడి పండులాగా.
భలే ముద్దుగా. ఆ అసలు కుబేరుడు అంటే అలా ఉంటాడేమో అనిపించేటట్టుగా తీర్చిదిద్దారు నిజంగా చెప్పాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్.
అయితే మనం ఎప్పుడు కూడా మనీ గురించి ఆలోచించేటప్పుడు, డబ్బు గురించి ఆలోచించేటప్పుడు మనకి బ్లాకేజెస్ ఉంటే కనుక ఇట్లా ఈ five two zero seven four అనే నెంబర్ వల్ల పలకకపోవడం, యూనివర్స్ రాకపోవడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట.
డబ్బులు రాకపోవటం
చాలామంది మనకి చెప్పారు, మీకు గుర్తుందో లేదో, five two zero seven four one రాసుకున్నా రాసుకున్నాను, నాకేం పని కాలేదు, కానీ మా ఫ్రెండ్స్కి అయింది పని, మా ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళకైంది పని, నాకెందుకు కాలేదు అని ఒకళ్ళు అడిగారు.
విన్నాం విన్నాం అవును,
అవునా? అంటే ఏంటంటే బ్లాకేజెస్ ఉన్నాయి, ఎలా రిమూవ్ చేసుకోవాలి బ్లాకేజ్ అనే దాని మీద నేను చాలా స్టడీ చేశాను. బ్లాకేజెస్ ఎక్కడ ఉండవు, మనలోనే ఉంటాయి. మన చేతుల్లోనో, మన ధనరేఖల్లోనో, మన అదృష్టంలోనో, మన తలంపులోనో, ఆలోచనలలోనో బ్లాకేజెస్ అనేవి ఉంటాయి. ఆ బ్లాకేజెస్ అనేవి రిమూవ్ చేయాలి అంటే కుబేరుడికి సంబంధించిన ఒక సిరీస్ అనుకుందాం మనము. కనీసం మినిమం ఒక ఫైవ్ ఎపిసోడ్స్ చెప్పుకుందాం దీని గురించి.
తప్పకుండా తప్పకుండా. కుబేర వ్రతం గురి విశిష్టతను కూడా మనం మాట్లాడుకుందాం.
చెప్తాను. నేను చేసుకున్నాను, దానివల్ల నేను చాలా లాభం పొందాను.
నేను కూడా. అమ్మ బాబోయ్, ఎంత మహిమాన్వితమైన వ్రతం.
<laughs> అయితే మనం ఏం చేద్దాము అని అంటే కుబేర ముద్ర నేర్చుకుందాం ఫస్ట్.
కుబేర ముద్ర. ఓ, కుబేర ముద్ర అనేది ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది.
ఆహా,
ఇట్లా పెట్టేసి ఇట్లా
అంతేనా?
ఇది మనము ఇట్లా పెట్టుకొని కిందకి పెట్టుకోవాలి.
కిందకి పెట్టుకొని
సాధారణంగా అయితే మన మోకాళ్ళ మీదకి చేతులు రావాలి. అలా పెట్టుకున్నప్పుడు ఈ ముద్రను పెట్టుకొని మనలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా రిమూవ్ అయిపోయినట్టుగా, డబ్బుని మనం ఆకర్షిస్తున్నట్టుగా, డబ్బు మనం ఏదైతే కోరుకుంటున్నామో అది మనకి చేరుకుంటున్నట్టుగా, చేరుకుంది ఆల్రెడీ, మన అవసరం తీరింది అనుకొని ఊహించుకోవాలి ఫస్ట్. అట్లానే ఇది పెట్టుకున్నప్పుడు మీరు ఏ స్విచ్ వర్డ్ చదివినా మాకు అవ్వడం లేదు పని, చదివానండి రాలేదు, కౌంట్ కౌంట్ అనుకున్నాను రాలేదు, బిజినెస్ అవ్వడం లేదు, చక్కగా కూర్చొని ధమ్ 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 బీజాక్షరం.
ధమ్ ఆయన బీజాక్షరమా?
ఎలా అయితే ఓంకారం అనేది అందరి దేవతలకి బీజాక్షరమో, ఆ కుబేరుడికి ధమ్ అనేది బీజాక్షరం. ఇది చెయ్యొచ్చా చెయ్యకూడదా అంటే ఆడవాళ్ళు చేయొచ్చు, మగవాళ్ళు చేయొచ్చు, తప్పేమీ లేదు, పిల్లలు కూడా చేయొచ్చు.
ఉపదేశాలు ఏమీ అక్కర్లేదు
ఉపదేశం అది ఏం అవసరం లేదు. నాకు ఇది అవసరం చాలా, ఆ అవసరాన్ని తీర్చే బాధ్యత నీ మీద ఉంది కదా, నీ బిడ్డలమే కదా మాకు. ఇప్పుడు పిల్లలకి ఏమైనా బర్త్డే వచ్చింది కొనాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే, అలానే భగవంతుడిదే బాధ్యత మనది అంతే అనుకోవడం.
తల్లిదండ్రులకే.
ఏదున్నా కర్మలో ఏదైనా చెడున్నా, చేసిన పనిలో ఏదైనా చెడున్నా, ఆలోచించే తీరులో ఏదైనా చెడు ఉన్నా, ఎప్పటికైనా ఎవరైనా ఎవరికైనా మీరు అన్యాయం చేసి ఉన్నా, ఈ రోజున మన దగ్గరికి డబ్బు రావడం లేదు, మనం లాస్ అయ్యాము అంటే పూర్వం ఎక్కడో మనం అన్యాయం చేసినట్టే లెక్క, అది ఖచ్చితం. అది ఎక్కడ మేము అన్యాయం చేసాం లేదా డబ్బుని దుర్వినియోగపరిచినట్టు, రెండిట్లో ఏదో ఒకటి.
అవును,
ఎక్కడ మేము దుర్యోగ దుర్వినియోగపరిచామనేది చూసుకోండి, ఎక్కడ ఎవరికైనా అన్యాయం చేశారా అనేది చూసుకోండి. తెలిసి చేస్తే మా డబ్బులు మాకు రాగానే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తాము అని అనుకోండి తప్పకుండా. లేదు అంటే కనుక దుర్వినియోగపరిస్తే ఈసారి నుంచి ఎలా నేను డబ్బుని జాగ్రత్త పరుస్తానో చూడమ్మా అని అమ్మవారికి దండం పెట్టుకోండి, తప్పకుండా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
అద్భుతం అక్క, నిజంగా చక్కటి బీజాక్షరంతో కూడినటువంటి ముద్రతో మీరు చెప్తున్నారు. అయితే కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి ఖచ్చితంగా బీజాక్షరం చదివేటప్పుడు, ఈ ముద్రలు అవి వేసేటప్పుడు. పీరియడ్స్ లో ఉన్నప్పుడు చదవచ్చు, చేయకూడదు.
ఆ పీరియడ్స్లో అసలు చేయకూడదు. అసలు ఇంట్లో ఎవరైనా పీరియడ్స్ ఉన్నా కూడా చేయకండి.
ఇంట్లో ఎవరైనా ఉన్నా కూడా, ఇప్పుడు భార్య పీరియడ్స్ లో ఉన్నప్పుడు భర్త చేయకూడదు.
ఇంట్లో ఎవరైనా ఉన్నా కూడా చేయొద్దు, చేయకూడదు. పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు చేయకూడదు. అప్పుడు ఆ ఫైవ్ ఫోర్ డేస్ జాగ్రత్తగా ఉండండి. అందరివి అయిపోయిన తర్వాత ఒక లెవెన్ డేస్ టైం దొరుకుతుంది కదా మనకి,
ఒక్కొక్కసారి ముగ్గురు ఆడవాళ్ళు ఉంటే మాత్రం దొరకకపోవచ్చు.
లెవెన్ డేస్ ట్వెల్వ్ డేస్ ఈజీగా దొరుకుతుంది. ఎందుకు దొరకదు?
దొరుకుతుందా?
దొరుకుతుంది.
ఓ రైట్,
దొరకో అలా దొరికించుకోవాలి. లేదు అంటే ఆ నెల ఒక్క నెల పక్కన కూర్చోపెట్టుకోవాలి, అవసరం మనది కదా, చదువుకోవచ్చు, తప్పేమీ లేదు.
పక్కన కూర్చున్నప్పుడు చదువుకోవచ్చా పోనీ? ఇంట్లో కలుపుకోకపోతే చదువుకోవచ్చు, కలుపుకుంటే చదువు.
ఇంట్లో కలుపుకోకపోతే చదువుకోవచ్చు, కలుపుకుంటే మాత్రం చదువుకోవాల్సింది లేదు. చక్కగా మనస్ఫూర్తిగా చేయండి, తప్పకుండా రిజల్ట్ కనపడుతుంది. మీరు చాలామందిని నేను చూశాను ఒక టూ ఇయర్స్ బిఫోర్ డైరెక్ట్గా కుబేరుడికి డైరెక్ట్గా మిమ్మల్ని అనుసంధానం చేస్తాను. నిజంగా పద్మిని, ఎలా అంటే ఈ యూనివర్స్తో మాట్లాడించి ఈ ముద్రలు వేపించి ఈ బీజాక్షరాలు చెప్పించి, ఇంతే ఇంతే.
ఎలా? హౌ? ఇదేనా?
కాకపోతే fifty thousand sixty thousand charges చేశారు. అసలు ఏంటి, ఎలా డైరెక్ట్గా కనెక్ట్ చేస్తారు ఏంటి అసలు అని చెప్పి నేను అడ్వర్టైజ్మెంట్ చూసి కాల్ చేయడం జరిగింది. కాల్ చేస్తే సిక్స్టీ థౌజండ్ అండి, ఫోర్ మంత్స్ వరకు ఖాళీ లేదని చెప్పారు. అది సరే ఖాళీ లేదు కరెక్టే, ఏం చేస్తారు మీరు అని అడిగితే కుబేరుడితో డైరెక్ట్ కనెక్షన్ ఇప్పిస్తా. కుబేరుడితో డైరెక్ట్ కనెక్షన్
అమ్మ బాబోయ్! ఇంకా ఇట్లాంటివి వచ్చాయి కదా మన సనాతన ధర్మం మీద ఇలాంటి అపనమ్మకమును, తర్వాత ఇట్లాంటి వాళ్ళే ఉంటారు అనే బ్యాడ్ ప్రాపగండా వచ్చింది.
మీరు అనుకోవచ్చు డైరెక్ట్ కనెక్షన్ ఏంటి అని మీరు అనుకోవచ్చు, కానీ అంతర్లీనంగా నర్మగర్భంగా మన పెద్దలు ఎప్పుడో చెప్పేశారు యూనివర్స్కి మీరు కనెక్ట్ అవ్వండి అని చెప్పి. ప్రకృతి అమ్మవారు అని చెప్పారు.
ఎగ్జాక్ట్లీ.
ఇంకేంటి అసలు ఇంకా వేరే నిదర్శనం ఏముంది నీకు అక్కడ?
ఓం ప్రకృతి నమః అంతే.
అంతే. ఆ లక్ష్మీదేవి నామంలో వస్తుంది.
అదే అంటున్నా, ఫస్ట్ నామమే అది.
అదే అట్లా మనకి భగవంతుడు ఎప్పుడో చెప్పేశాడు యూనివర్స్కి మీరు కనెక్ట్ అయి ఉండండి అని చెప్పి. నిజంగా మొన్న సన్నిధానం లక్ష్మి గారు కూడా అన్నారని అంటే నాకు చాలా సంతోషం అనిపించింది అనమాట. అంటే విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్యద్ భవత్ ప్రభు, విశ్వమే విష్ణువు. ఆహా నిజంగా కదా, ఓకే. నాకు ఒక్కొక్కసారి మనసులో ఉంటుందన్నమాట, ఈ బిజీ షెడ్యూల్లో నేను విష్ణు సహస్రనామం మర్చిపోయానే, చదవలేకపోతున్నాను, కానీ నేను thanks universe అని చెప్పినప్పుడల్లా విష్ణువుని తలుచుకుంటున్నాను అని చెప్పి ఆవిడ చెప్పిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. నిజంగా చెప్తున్నా.
నిన్ననే చెప్పారు మీకు, మీరు చెప్తే ఆనందపడతారనే చెప్పాను.
అదే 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 అదే.
రైట్ రైట్.
ఇవాళ ఒకళ్ళు క్లయింట్ కూడా కాల్ చేశారు నాకు, అభినిక అని క్లయింట్ ఉంది బాగా క్లోజ్. ఆ అమ్మాయి కూడా మేడం మీ గురించి చెప్పారు ఇట్లా అని యూనివర్స్కి thanks చెప్పారు మేడం లా లక్ష్మి గారు అని చెప్పి.
వచ్చిందా ఎపిసోడ్? అవును.
అవునా,
రైట్ అక్క. సో ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు ఇవి చేసుకోవచ్చు అక్క?
లేదమ్మా, లేదు, చెయ్యొద్దు, ముద్ర కూడా వేయకండి, వేయద్దు.
ఈ దమ్మ అక్షరం కానీ. రైట్.
ఎందుకంటే మీరు మనం ఇందాక అనుకున్నాం కదా direct connection to the universe అని, సో అలానే డైరెక్ట్ కనెక్షన్ అనేది ఏర్పడుతుంది. మనలో ఉన్న ఎక్కడా లేడు భగవంతుడు, మనలోనే ఉన్నాడు కదా, మనలో ఉన్న భగవంతుడు ఇన్వోక్ అవుతారు.
అక్కడ ఛాన్ ఛాన్స్ అక్కడే మనకి తెలుస్తుంది ఏంటి అని చెప్పి.
ఇన్వోక్ అవ్వదు. Yeah, right,
so blockages అట్లా రిమూవ్ అవుతాయి అన్నమాట.
beautiful.
So మనం అందుకని ఎయిట్ సూతకంలో ఉన్నప్పుడు చేయకూడదు.
సో బ్లాకేజెస్ అనేవి మాకు అవ్వట్లేదు, five two zero seven four one వల్ల కూడా కావట్లేదు, లేకపోతే చెప్పిన రెమెడీస్ అన్నీ చేస్తున్నాం అవ్వట్లేదు అన్నప్పుడు కుబేర ముద్రని చెప్పారు, కుబేరకు సంబంధించిన బీజాక్షరాన్ని కూడా చెప్పారు. చక్కగా చదువుకోండి. అండ్ ఎన్ని రోజులు చేయాలి అక్క ఇది?
One nought eight days twenty one days పెట్టుకోండి అట్లా.
రైట్,
అలా పెట్టుకున్నప్పుడు మనకి ఎప్పుడు కూడా ఒక హోంవర్క్ లాగా ఉంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, రేపు చేయాలి రేపు చేయాలి అని చెప్పి.
కరెక్ట్.
సో అలా పెట్టుకోండి.
రైట్ అక్క, thank you so much అక్క. నమస్తే.
నమస్తే.